ఇక డీటెయిల్స్ చూస్తే ఎల్కతుర్తిలో జరిగిన బీఆర్ఎస్ రజతోత్సవ సభలో kcr కాంగ్రెస్ పై కీలక వ్యాఖ్యలు చేశారు. దీంతో kcr వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు కాంగ్రెస్ మంత్రులు, అలాగే పలువురు నేతలు. kcr మాట్లాడే పద్ధతి మార్చుకోవాలని, లేదంటే రాష్ట్రంలో బీఆర్ఎస్ కనుమరుగవుతుందని కామెంట్స్ చేశారు.
వంచక ప్రభుత్వం సంక్షేమంలో ఫెయిల్, మంచినీళ్ళలో ఫెయిల్, పొలాలకు నీళ్ళు ఇవ్వడంలో సాగునీళ్లలో ఫెయిల్, కరెంటు సరఫరాలో ఫెయిల్, రైతు బంధులో ఫెయిల్, విత్తనాలు ఎరువులు సరఫరాలో ఫెయిల్, ఫెయిలేనా? ధాన్యం కొనుగోళ్లలో ఫెయిల్, పల్లెలు పట్టణాల అభివృద్ధిలో ఫెయిల్, భూముల ధరలు పెంచడంలో ఫెయిల్. మరి దేంట్లో పాస్ అయిండ్రు? ఎటు పడితే అటు ఒర్రుడు, దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుడు, అబద్ధ వాగ్దానాలు చేసుడు, ఇరవై ముప్పై శాతం కమిషన్లు తీసుకునుడు, సంచులు నింపుడు, సంచులు మోసుడు, అన్ని ఫెయిల్ అయిందా ఈ ప్రభుత్వం? ఫెయిల్ అయినా?
నిన్న టిఆర్ఎస్ వాళ్ళు ఎక్కడో వరంగల్ హనంకొండ దగ్గర మరి పెద్ద సభ పెట్టుకొని ఏదేదో మాట్లాడారు. వాళ్ళ ఏడుపేందో అర్థం కాలే. పదేళ్ల పాటు నూట ఇరవై నెలలు పూర్తి ఒక కుటుంబ పాలనతో అధికారం చెలాయించి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని దివాలా తీయించి ప్రజలు తీర్పిచ్చి మిమ్మల్ని ఇంటికి పంపిస్తే వాళ్ళు ఏదో మీటింగ్ పెట్టి మా మీద ఏడుస్తున్నారు.
నిన్న kcr మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు అర్థమైతలేదు. తెలంగాణలో తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ విలన్ అంట. ఏమన్నా kcr అర్థం ఉండి మాట్లాడుతున్నావా? kcr గారు నీ అలా ఏ ముఖం పెట్టుకొని నీది నోరా డ్రైనేజ్ మోరీ నా kcr కాంగ్రెస్ విలన్ అంటావా? తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని తిడతావా నువ్వు? ఏమన్నా అన్నం తింటోనికి సోయి ఉండాలి. తెలంగాణ ఇచ్చినావు, పదిహేను నెలల పది లక్షల కోట్లు సంపాదించుకున్నావు. సగం మంది జైళ్ళలో ఉన్నారు, సగం మంది అమెరికాలో ఉన్నారు. ఎవరెక్కడ దాచుకున్నాడో తెలియదు. వీళ్ళందరినీ పట్టుకోవాలంటే ఇంకా నాలుగేళ్ళు పడుతుంది మాకు. మొత్తం దోసుకు తిన్నారు.
తెలంగాణకు మొదటి విలన్ కాంగ్రెస్ అన్న kcr వ్యాఖ్యలు వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తాను. తెలంగాణ సోనియా గాంధీ గారు లేకపోతే వచ్చేది కాదు అనే మాట మరొక్కసారి బల్ల గుద్ది చెప్తా ఉన్నాం. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చింది అని మీరే శాసనసభలో అనేక సందర్భాలు చెప్పిన జిస్కా కాయా ఉస్కా నహి బోల్తే అని. రాజకీయంగా ఇలా కాంగ్రెస్ పార్టీని విమర్శించడం కోసం మాట్లాడితే వందల kcr వచ్చినా తెలంగాణ ఏర్పడేది కాదు. అగ్గిపెట్టే రాజకీయం చేసి ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రేరేపించినటువంటి వాళ్ళు.
నిన్న రాహుల్ గాంధీ గురించి ఒక్క స్లిప్ కావడం ఏంటి? కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు రాహుల్ గాంధీ గారు, నీ పార్టీకి నువ్వెట్లా ప్రచారం చేస్తావో మా పార్టీకి రాహుల్ గాంధీ గారు వచ్చి ప్రచారం చేశారు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో. నీ పార్టీ ఎమ్మెల్యేలు నువ్వు ఎట్లా గెలిపించుకోవాలో నువ్వెట్లయితే ప్రచారం చేసావు అట్లనే జాతీయ మా నాయకుడు రాహుల్ గాంధీ గారు మా కోసం వచ్చిండు, ప్రచారం చేసిండు. తెలంగాణ ప్రజలు నమ్మిర్రు, అవకాశం ఇచ్చిర్రు. ఇచ్చిన మాట ప్రకారం cmrevanth reddy గారిని రాహుల్ గాంధీ గారు సీఎం చేసిర్రు. డబ్బులు లేకపోయినా రాష్ట్ర ఖజానా మీరు పుల్లగొట్టినా ఆ ఖజానాన్ని సవరించుకుంటూ పరిపాలన కొనసాగిస్తుండు. మీరు రాహుల్ గాంధీ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు, తొందరపడి మాటలు మాట్లాడ బేషరతుకి క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ kcr గారిని మీడియా ద్వారా కోరుతున్నది.
ప్రజల చేత తిరస్కరించబడి ఫామ్ హౌస్ లో కూర్చోబెట్టబడి ప్రభుత్వ జీతం పొందుతూ ఒక రోజు కూడా ప్రజల గురించి ఆలోచించని మాజీ ముఖ్యమంత్రి kcr గారు మాట్లాడిన తీరుని నేను మీ ద్వారా kcr గారికి, బీఆర్ఎస్ పార్టీకి ఛాలెంజ్ విసురుతా ఉన్నాను. సమయం మీదే, వేదిక మీదే. మీరు ఎప్పుడంటే అప్పుడు చర్చకు సిద్ధం. మీరు పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిందేమిటి, మేము పదిహేను మాసాలుగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణకు చేసిందేమిటో చర్చించుకుందాం. వేదిక మీరే నిర్ణయించండి. ఫామ్ హౌస్కి వెళ్ళి బయటకు వచ్చి ఎప్పుడంటే అప్పుడు వేదిక మేము వస్తాం, మీరు రండి, చర్చించుకుందాం.
ఇక kcr పై బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి మండిపడ్డారు. kcr సభ అట్టర్ ఫ్లాప్ అయిందన్నారు. తెలంగాణ ప్రజలు kcr మాటలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు. అధికారం కోల్పోయిన తర్వాత kcr కు మావోయిస్టులు గుర్తుకొచ్చారా అని ప్రశ్నించారు. ఓటు బ్యాంకు కోసం kcr మావోయిస్టులను గుర్తుకొచ్చారని ఆయన విమర్శించారు.
జరిగిన బీఆర్ఎస్ రజోత్సవ సభలో కొండంత రాగం తీసి దిక్కుమాలిన పాట పాడినట్టున్నది. వాస్తవానికి kcr వల్లనే తెలంగాణ పెరలైంది, విధ్వంసమైన సంగతి అందరికీ తెలుసు. తెలంగాణలో విధ్వంసానికి మొదటి ముద్దాయి kcr కాదని అడుగుతున్నా. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఇన్ని లక్షల కోట్ల అప్పుకు కారణం ఎవరు? ఈ రాష్ట్రంలో పనికిమాల ప్రాజెక్టులు కట్టి లక్షల కోట్ల బాకీ చేసింది ఎవరు? ఈ రాష్ట్రం అధోగతి పాలు కావడానికి కారణం ఎవరో kcr కి తెలియదని అడుగుతున్నా. ఎల్కతుర్తి పది లక్షల మందితో నేను సభ పెడతాని ప్రగల్భాలు పలికి నూట యాభై కోట్లు ఖర్చు పెట్టి కనీసం లక్ష మందిని కూడా జమ చేయలేని దుస్థితిలో ఈ రోజు టీఆర్ఎస్ సభ విఫలమైన సంగతి ప్రజలందరూ గమనించారు. ఈ రోజు ఎన్ని రకాలుగా ట్వీట్లు చేసినా, ఎన్ని రకాలుగా మాయ చేసే ప్రయత్నం చేసినా.
ఎస్ సీఎం రేవంత్ రెడ్డి చిట్చాట్లో కీలక వ్యాఖ్యలు చేశారు. పార్టీ అంతర్గత వ్యవహారాలపై మాట్లాడారు. కొందరు పదవులు రాలేదని నోరు జారుతున్నారని చెప్పిన సీఎం రేవంత్ అలాంటి వాళ్లకు అవకాశాలు ఉండవని క్లారిటీ ఇచ్చారు. కొందరు ఎమ్మెల్యేలకు పొగరు పెరిగిందంటూ కూడా హాట్ కామెంట్స్ చేశారు. ఇక సీఎల్పీలో చెప్పిన ఎమ్మెల్యేల పనితీరు మారలేదంటూ కూడా మండిపడ్డారు. ఇక ఇప్పటికైనా ఎమ్మెల్యేలు హైదరాబాద్లో టైంపాస్ చేయడం సరికాదని, పథకాలను ఎమ్మెల్యేలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని సీఎం రేవంత్ సూచించారు. ఇక అద్దంకి దయాకర్ కు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పాను, ఇప్పించానని వెల్లడించారు సీఎం రేవంత్. పార్టీలో ఓపికగా ఉంటే పదవులు వస్తాయని తేల్చి చెప్పారు. ఇంకా తాను ఇరవై ఏళ్లు రాజకీయాల్లో ఉంటానన్నారు. అయితే తనకు అరెస్టులు చేయమని డిమాండ్లు వచ్చాయని, అయినా ఎవరిని అరెస్టు చేయలేదన్నారు ముఖ్యమంత్రి రేవంత్. చేసిన పనులు చెప్పుకోవడంలో వెనుకపడ్డామన్నారు రేవంత్. అయితే ఇక అధికార యంత్రాంగాన్ని సిస్టమ్ లైన్ చేశామని రేవంత్, ఆప్షన్ లేక కొంతమంది అధికారులను కొనసాగిస్తున్నట్లు చెప్పారు. సీఎం రేవంత్ చిట్చాట్లో కీలక వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ కగార్పై జానారెడ్డి కేకతో చర్చించామన్నారు ముఖ్యమంత్రి రేవంత్. అయితే గతంలో మావోయిస్టులతో జానారెడ్డి కేకే చర్యలు జరిపినట్లు గుర్తు చేశారు. ఇకపై కగార్ వ్యవహారం జానారెడ్డి కేకే చూసుకుంటారని చెప్పారు.
పీస్ కమిటీ రిక్వెస్ట్ ను జాతీయ పార్టీకి పంపుతామన్నారు రేవంత్. అయితే హైకమాండ్ నిర్ణయానికి కట్టుబడి ఉంటామని కూడా తెలిపారు. మరోవైపు గులాబీ దళపతి kcr పై తీవ్ర విమర్శలు చేశారు రేవంత్. బీఆర్ఎస్ ను నమ్మే స్థితిలో ప్రజలు లేరన్నారు సీఎం. బీఆర్ఎస్ రజతోత్సవ సభలో kcr తన అక్కసు మొత్తం వెళ్లగక్కారన్నారు. ఇక తెలంగాణ ఖజానా అంతా లూట్ చేసింది kcr కాదా అంటూ ప్రశ్నించారు రేవంత్. అంతకుముందు కగార్పై సీఎం రేవంత్ తో పీస్ కమిటీ చర్చలు జరిపింది. ఈ నేపథ్యంలోనే రేవంత్ జానారెడ్డి ఇంటికి వెళ్లారు. అదేవిధంగా కాల్పుల విరమణ, శాంతి చర్చల అంశంపై జానారెడ్డి సలహాలు తీసుకుంటున్నానన్నారు సీఎం రేవంత్. ఇక రాష్ట్ర ప్రభుత్వ నూతన ప్రధాన కార్యదర్శిగా ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణరావును నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆర్థిక శాఖ ఇకు ఆర్థిక శాఖ పదవిలోనూ ఆయననే అదనపు బాధ్యతలతో కొనసాగిస్తున్నట్టు తెలిపింది. ఇటు సీఎం రేవంత్ రెడ్డిని నూతన సీఎస్ గా నియమితులైన రామకృష్ణరావు మర్యాదపూర్వకంగా కలిశారు. ప్రస్తుత సీఎస్ శాంతికుమారి ఈ నెల ముప్పైన పదవి విరమణ చేసినందున ఆమె స్థానంలో రామకృష్ణరావును నియమించింది. శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ చేసిన కామెంట్స్ వైరల్ గా మారాయి. పాకిస్తాన్, బంగ్లాదేశ్ పౌరులకు అండగా ఉంటామన్నారు. ప్రాణాలు పణంగా పెట్టి అయినా కాపాడుకుంటామని కూడా వ్యాఖ్యానించారు. మిమ్మల్ని వెళ్లగొట్టేవారే ఉండరని అరికెపూడి హామీ ఇచ్చారు. అయితే ఈ కామెంట్స్ గతంతో చేసిన గతంలో చేసినవి కాగా ఇప్పుడు వైరల్ గా మారాయి. ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్ పౌరులు దేశం విడిచి వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో అరికెపూడి కామెంట్స్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి.
ఒకవేళ మీకు అడ్రస్ లేకపోయినా మీరు పాకిస్తాన్ నుంచి వచ్చినా, రాజస్థాన్ నుంచి వచ్చినా, మహారాష్ట్ర నుంచి వచ్చినా, కర్ణాటక నుంచి వచ్చినా మిమ్మల్ని ఇక్కడ ఎవరు పంపగలిగే వాళ్ళు ఎవరు మేము బతికుండగా జరగదు, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మిమ్మల్ని పంపించే పరిస్థితి వస్తే నేను కార్పొరేటర్ గారు వెళ్ళిపోయినా మీతో పాటు నేను కూడా వస్తాను. అటువంటి అటువంటి పరిస్థితి అటువంటి.
తెలంగాణలో పలువురు ఐఏఎస్, ఐపీఎస్లకు షాక్ ఇచ్చింది ఈడీ. భూదాన్ భూముల అక్రమాల్లో ఇరవై ఎనిమిది మంది సీనియర్ అధికారులపై ఆరోపణలు వచ్చాయి. దీంతో ఈడీ రంగంలోకి దిగింది. నాగారంలో survey number one eighty two, one ninety four, one ninety ఫైవ్లో భూదాన్ భూములను అక్రమంగా లేఅవుట్ చేసి అమ్మినట్లు నిర్ధారించారు. దీంతో మునావర్ ఖాన్, ఖదీర్ ఉన్సినా, సర్పానా సుకూర్ ఇళ్లపై సోదాలు చేశారు.
ఇక భూదాన్ భూముల వ్యవహారంపై ఇటీవల హైకోర్టు సీరియస్ అయింది. మాజీ సీఎస్లు, మాజీ డీజీపీలు, సీనియర్ ఐఏఎస్లు, సీనియర్ పోలీస్ అధికారుల పాత్రపై కూడా హైకోర్టు అసహనం వ్యక్తం చేసింది. రెవెన్యూ అధికారుల సాయంతో ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించి కుటుంబ సభ్యుల పేర్లపై భూములు బదలాయింపు చేశారనే ఆరోపణలు ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు ఈడీ, సీబీఐలకు హైకోర్టు నోటీసులు ఇచ్చింది. అధికారులకు నోటీసులు ఇచ్చి విచారించే అవకాశం ఉంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు గాయపడ్డారు. జిమ్ వర్కౌట్ చేస్తుండగా గాయమైనట్లు ఆయన తన ఎక్స్ ఖాతా ద్వారా తెలియజేశారు. వైద్యులు కొన్ని రోజులు బెడ్ రెస్ట్ తీసుకోవాలని సూచించారని, త్వరలోనే కోలుకుంటానని ఆశిస్తున్నట్లు కేటీఆర్ ఓ పోస్ట్ పెట్టారు. రాజ్యసభ అభ్యర్థిని బీజేపీ అధిష్టానం ప్రకటించింది. అనూహ్యంగా ఆ పార్టీ సీనియర్ నేత పాక వెంకట సత్యనారాయణ పేరును ఖరారు చేసింది. ఆయన అభ్యర్థిత్వాన్ని అధికారికంగా ప్రకటించింది. మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకు నామినేషన్ గడువు ముగుస్తున్న నేపథ్యంలో కూటమి తరపున అభ్యర్థిని ప్రకటించారు. కాగా విజయసాయిరెడ్డి రాజీనామాతో రాజ్యసభ స్థానం ఖాళీ అయింది. మరోవైపు ఈ స్థానం నుంచి ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ, తమిళనాడుకు చెందిన అన్నామలై, కేంద్ర మాజీ మంత్రి స్మృతి ఇరానీ పేరును కూడా పరిశీలించినట్లు ప్రచారం జరిగింది. ఇక అమరావతి అభివృద్ధి అన్స్టాపబుల్ అన్నారు సీఎం chandrababu. వైజాగ్లో గూగుల్ సెంటర్ వస్తుందని, కొత్త ఎయిర్పోర్ట్ నిర్మాణం పూర్తి కానుందని, రాష్ట్రం ప్రగతి పదంలో ముందుకు సాగుతుందన్నారు. ప్రధాని నేతృత్వంలో మేక్ ఇన్ ఇండియా ముందుకు సాగుతుందని కూడా chandrababu తెలిపారు. విద్యార్థులకు బంగారు భవిష్యత్తు ఇవ్వడానికి ఏం చేయాలో అది చేస్తామని chandrababu పేర్కొన్నారు. ప్రపంచంలోనే హైదరాబాద్ను IT హబ్గా తీర్చిదిద్దామని, ప్రపంచంలోనే తెలుగు వాళ్ళు ట్రెండ్ సెట్ చేశారని అన్నారు. అనంతరం ఐక్యంగా తీవ్రవాదాన్ని ఎదుర్కోవాలని chandrababu పిలుపునిచ్చారు.
రేపు రెండో తారీఖున ప్రధానమంత్రి గారు అమరావతి పునః ప్రారంభం. ఈ కార్యక్రమం అదిరిపోయే విధంగా మీరందరూ కూడా రావాలని మీకు కూడా స్వాగతం పలుకుతున్నా. ఆ రోజు హైదరాబాద్ లో నేను హైటెక్ సిటీ గురించి మాట్లాడి హైటెక్ సిటీ కట్టాం. అదే మాదిరిగా ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాం. ఈ రోజు కాలం మారింది. ఇక్కడే క్వాంటమ్ వ్యాలీకి ఫౌండేషన్ వేస్తున్నాం. ఇండియాలో మొట్టమొదటిసారిగా ఒకప్పుడు హైటెక్ మాట్లాడితే, IT మాట్లాడితే అర్థం కాలేదు. ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటర్ మాట్లాడితే చాలా మంది అంటున్నారు అది ఏం చేస్తుందని. ఇప్పుడుండే కంప్యూటర్స్ కంటే వెయ్యి రెట్లు ఫాస్టర్ గా ఏది కావాలన్నా క్యాలిక్యులేషన్ చేసే శక్తి క్వాంటమ్ కంప్యూటర్ కు ఉంటుంది. నేను ఒకే పిలిపించాను, ప్రతి ఒక్క ఇంటికి ఒక ఏ యూస్ కేసు అన్న తయారు చేయాలి, లేకపోతే ఏ అయినా వాడాలని. ప్రతి ఒక్క ఇంటిలో ఒక ఆంటర్ప్రెన్యూర్ తయారు కావాలి.
కానీ ఒకే ఒక విషయం కోరుతున్నా మిమ్మల్ని అందరినీ, we are all in inspiring time. ఎప్పుడూ లేనన్ని అవకాశాలు మన దగ్గర ఉన్నాయి. మీరు అనుకుంటే అది సాధ్యం. ఒకప్పుడంతా కూడా బాగా చదవాలని తపనుండేది. చదువు ముఖ్యం, అది నాలెడ్జ్ మాత్రం ఇస్తుంది. కానీ చదువుకున్న నాలెడ్జ్ని అప్లికేషన్ చేయాలంటే వినూత్నమైన పద్ధతిలో ఇప్పటి నుంచే మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ
ఇక జీవీఎంసీ మేయర్గా పీలా శ్రీనివాసరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. జాయింట్ కలెక్టర్ మయూర్ అశోక్ అధ్యక్షతన నిర్వహించిన ఈ సమావేశానికి కార్పొరేటర్లు, ఎక్స్ అఫీషియో సభ్యులు హాజరయ్యారు. ఇటు జీవీఎంసీ మేయర్గా కూటమి అభ్యర్థి టీడీపీ కార్పొరేటర్ పీలా శ్రీనివాసరావు ఎన్నికైనట్లు జాయింట్ కలెక్టర్ ప్రకటించి ఆయనకు ధృవపత్రం అందజేశారు. గుంటూరు మేయర్ పీఠాన్ని కూటమి కైవసం చేసుకుంది. మేయర్ పదవికి కూటమి అభ్యర్థి కోవెలమూడి రవీంద్ర ఎన్నికయ్యారు. యాభై ఒకటి మంది కౌన్సిల్ సభ్యులు ఓటు వేయగా ఏడుగురు వక్ఫ్ అఫీషియో సభ్యులు పాల్గొన్నారు. అయితే రవీంద్రకు అనుకూలంగా ముప్పై నాలుగు మంది ఓటు వేయగా వైసీపీ అచ్చాల వెంకటరెడ్డికి ఇరవై ఏడు ఓట్లు పడ్డాయి. మొత్తం సభ్యుల సంఖ్య అరవై మూడు అయితే ఇందులో ఇద్దరు గైర్హాజరైనట్లు తెలుస్తోంది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ నగర పంచాయతీ చైర్పర్సన్ గా మల్లీశ్వరి ఎన్నికయ్యారు. ఆకుల మల్లీశ్వరి ఎన్నికతో ఉత్కంఠ వీడింది. నగర పంచాయతీ చైర్పర్సన్ గా రెండు వార్డు సభ్యురాలు మల్లీశ్వరిని ఎన్నుకున్నారు. అయితే కొన్ని నెలలుగా ప్రత్యేక జీవోలో వైసీపీ నేత ప్రతాప్ చైర్మన్ గా కొనసాగుతున్నారు. నాటకీయ పరిణామాల మధ్యలో ఇటు ఆకుల మల్లీశ్వరి టీడీపీలో చేరారు. ఇక కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి చూసి మల్లీశ్వరి టీడీపీలో చేరిందంటున్నారు కూటమి ప్రభుత్వం. కుప్పం మున్సిపల్ చైర్ ఇటు చైర్మన్ పదవి టీడీపీ కైవసం చేసుకుంది. చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ చైర్మన్ గా సెల్వరాజు ఎన్నికయ్యారు. టీడీపీ అభ్యర్థి సెల్వరాజుకు పదిహేను ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థికి తొమ్మిది ఓట్లు వచ్చాయి. కుప్పం పసుపుమయం కావడంతో తమ్ముళ్ల సంబరాలు చేసుకున్నారు. అయితే పార్టీ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఇక వైసీపీ నుండి పది మంది కౌన్సిలర్లు సస్పెండ్ అయ్యారు. మున్సిపల్ చైర్మన్ ఎన్నికల్లో పార్టీకి వ్యతిరేకంగా మద్దతు ఇవ్వడంతో సస్పెండ్ చేశారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం గిలకలదిండి ఫిషింగ్ హార్బర్ నిర్మాణ పనులను మంత్రులు అనిత, బీసీ జనార్దన్ రెడ్డి, కొల్లు రవీంద్ర, వాసంశెట్టి సుభాష్ పరిశీలించారు. ఇటు పనుల పురోగతిని మంత్రుల బృందానికి సంబంధిత శాఖాధికారులు వివరించారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలాఖరు నాటికి పనులు పూర్తి చేయాలన్న లక్ష్యంతో ముందుకు వెళ్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా హోంమంత్రి అనిత గత ప్రభుత్వం హార్బర్ నిర్మాణ పనులను అసంపూర్తిగా నిలిపివేసిందన్నారు.
మచిలీపట్నం ఫిషింగ్ హార్బర్ కి సందర్శించడానికి, అదేవిధంగా వర్కులు ఎలా జరుగుతున్నాయని చూడటానికి ఈ రోజు మన మినిస్టర్ గారు జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానిక మినిస్టర్ గారు కొల్లు రవీంద్ర గారు, అదేవిధంగా మారిటైమ్ చైర్మన్ దామచర్ల సత్య గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ సుభాష్ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఓవరాల్ గా ఇక్కడ అసంపూర్తిగా ఉన్న ఈ ఫిషింగ్ హార్బర్ ని కంప్లీట్ చేసి ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకునే విధంగా ఈ రోజు చేయడానికి ఎన్డీఏ గవర్నమెంట్ ముందుకు వస్తుంది. దానికి అనుగుణంగానే ఈ రోజు ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక్కడికి వచ్చిన తర్వాత స్థానికులు అదేవిధంగా మీరందరూ కూడా రిక్వెస్ట్ చేసిన మీదట ఈ రోజు మెరైన్ పోలీస్ స్టేషన్ గురించి కూడా క్లియర్ గా అడగడం జరిగిందండి. ఓవరాల్ గా స్టేట్ లెవెల్లో ఇరవై ఒక్క మెరైన్ స్టేషన్స్ ఉంటే అందులో మూడు మెరైన్ స్టేషన్స్ కృష్ణా జిల్లాలోనే ఇక్కడే ఉండటం అన్నది మనం కూడా ఇక్కడ ఉన్న ప్రాధాన్యతను మనం గుర్తుపెట్టుకోవాలి, అదేవిధంగా తెలుసుకోవాలి. ఇక్కడ మెరైన్ పోలీస్ స్టేషన్స్ లోని అంటే లాస్ట్ ఐదు సంవత్సరాల గవర్నమెంట్ తాలూకా వైఫల్యమా, నిర్లక్ష్యమా, what ever it maybe ఏం జరిగినా కూడా కనీసం బోట్లు కూడా ఆపరేషన్ పొజిషన్ లో లేకపోయిన పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఇక్కడ ఇక్కడ కమింగ్ సూన్ మన రక్షణకి గానీ, అదే విధంగా మనకి మత్స్యకారులకి సంబంధించి వాళ్ళకి ఉపయోగపడేటట్టుగా గానీ, రేపొద్దున్న నేషనల్ కెలామిటీస్ ఏవి జరిగినా కూడా వాటిని మనం ఎదుర్కోవాలి అనుకున్నా కూడా, అదే విధంగా ఇక్కడికి వచ్చిన పర్యాటకులకి.
నంద్యాల జిల్లా రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అనుచరులు వీరంగం సృష్టించారు. రామ్కో ఫ్యాక్టరీలో మంత్రి జానారెడ్డికి అనుచరులు దౌర్జన్యానికి పాల్పడ్డారు. రెండో ప్లాంట్ నిర్మాణ పనుల్లో తమకు పనులు కల్పించాలని యూఆర్సీ కంపెనీ ఇన్ఛార్జిపై టీడీపీ నాయకుడు కృష్ణ రంగారెడ్డి దాడికి పాల్పడ్డాడు. దాడి చేసిన టీడీపీ నాయకులను యూఆర్సీ సిబ్బంది చితకబాదారు. దాడిలో టీడీపీ నాయకుడికి చెందిన వాహనాలను యూఆర్సీ సిబ్బంది ధ్వంసం చేశారు. సిబ్బంది ఎదురు తిరగడంతో టీడీపీ నాయకులు అక్కడి నుంచి పరారయ్యారు. మావోయిస్టుల కోసం బలగాలు జల్లెడ పడుతున్నాయి. కర్రెగుట్టపై బాంబుల వర్షం కురిపిస్తున్నాయి. హెలికాప్టర్లతో భద్రతా బలగాలు కాల్పులు జరిపినట్టుగా తెలుస్తోంది. భారీ సంఖ్యలో మావోయిస్టులు హతమైనట్లు సమాచారం అందుతోంది. ఎండ తీవ్రతతో పలువురు జవాన్లు అస్వస్థత గురి గురికాగా గత కొన్ని రోజులుగా కర్రెగుట్టను బలగాలు చుట్టుముట్టాయి. కర్రెగుట్టలో ఎక్కువ గుహాలు ఉండడంతో మావోయిస్టులను గుర్తించడం బలగాలకు సవాల్గా మారింది. దీంతో అణువణువును బలగాలు జల్లెడ పడుతున్నాయి. ఇక దేశంలోని పలు రంగాల్లో విశేష సేవలు అందించిన ప్రముఖులకు పద్మ అవార్డులు అందజేసింది. ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ అవార్డులను అందజేసి గ్రహీతలను గౌరవించారు. తెలుగు రాష్ట్రాల నుంచి వైద్య విభాగంలో పద్మవిభూషణ్ పురస్కారానికి ఎంపికైన డాక్టర్ దువ్వూరు నాగేశ్వర్ రెడ్డి, కళారంగంలో పద్మభూషణ్ కు ఎంపికైన సినీ నటుడు బాలకృష్ణ, పద్మశ్రీకి ఎంపికైన మూడుగుల నాగఫణి శర్మ రాష్ట్రపతి చేతుల మీదుగా ఈ విశిష్ట పౌర పురస్కారాలను అందుకున్నారు. అలాగే సినీ నటుడు అజిత్, క్రికెటర్ రవిచంద్రన్ అశ్విన్ తదితరులు పద్మ అవార్డులను అందుకున్నారు.
Padma Bhushan Shri Nandamuri Balakrishna, कला, फिल्म अभिनय।
స్టాక్ మార్కెట్లు భారీ లాభాలతో ముగిశాయి. అయితే ఒక వెయ్యి ఐదు పాయింట్ల లాభంతో ఎనభై వేల రెండు వందల పద్దెనిమిది వద్ద సెన్సెక్స్ ముగిసింది. ఇక రెండు వందల ఎనభై తొమ్మిది పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల మూడు వందల ఇరవై ఎనిమిది వద్ద నిఫ్టీ స్థిరపడింది. రైట్, ఇవి ఇప్పటి వరకు నా బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి Raj News.